హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కువైట్ కొత్తగా వచ్చేవాళ్ళు కొంతమందికి కొన్ని డౌట్లు అయితే ఉంటాయి. వాటి గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. తెలిసిన వాళ్ళకైతే అవసరం లేదు, తెలియని వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. ఖచ్చితంగా వంట వచ్చిన వాళ్ళే రావాలా, నేర్పిస్తారా లేకంటే నేర్చుకొని రావాలా అని డౌట్లు అయితే ఉంటాయి. మందికి డౌట్ ఉంటుంది, భాష వచ్చిన వాళ్ళే కువైట్కి రావాలా లేకంటే నేర్చుకొని రావాలా లేకంటే వాళ్ళు నేర్పించారా అని కొంతమందికి అయితే డౌట్ అయితే ఉంటుంది. అవసరం లేదు, నే భాష నేర్చుకొనే రావాలనేదంతా ఉత్తమాట. ఇక్కడికి వచ్చినాక వీళ్ళే నేర్పించారు, నేర్చుకొని రావాలన్నదంతా ఉత్తమాట. వీసా వచ్చానే మెడికల్ ప్రాసెస్, పీసీసీ ప్రాసెస్ అన్నీ అయిపోయి టికెట్ పెట్టుకొని వస్తే సరిపోతుంది, అంతేను. మొత్తం వాళ్ళే చూసుకుంటారు. భాష రాకపోయినా వాళ్ళే నేర్పిస్తారు, వంట రాకపోయినా వాళ్ళే నేర్పిస్తారు. వంట వాళ్ళ దగ్గరుండి నేర్పిస్తారా అని మీరు అనుకోవచ్చు. వాళ్ళు అయితే అస్సలు నేర్పిరు దగ్గరుండి. ఒక్క రోజు అయితే ఖచ్చితంగా చెప్తారు. ఆ ఇంట్లో కానీ కద్దాములు కానీ ఉంటే మాత్రం వాళ్ళకి చెప్పి చెప్పమంటారు. కొంతమంది అయితే ఒక రోజు రెండు రోజులు వచ్చి చెప్తారు. మనకు వచ్చిందాక ఆ పని మనకు వచ్చిందాక అయితే అస్సలు నేర్పిరు. ఖచ్చితంగా అయితే ఒక రోజు రెండు రోజులు చెప్తారు. ఆ ఇంట్లో కానీ పని మనుషులు కానీ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి చెప్పి చెప్పమంటారు. భాష రాదు కదా ఎలా చెప్తారని మీరు అనుకోవచ్చు. కొత్త వాళ్ళకైతే భాష రాకపోతే ఏం అవసరం లేదు, మూగ శబ్దాలు చేస్తారు వీళ్ళైతే. మరి ఇంగ్లీష్ కూడా రాదు అనుకున్న వాళ్ళైతే, అరబ్బీ రాదు, ఇంగ్లీష్ రాదు, ఏ లాంగ్వేజ్ రాదు, మన లాంగ్వేజే మనకు వచ్చాది అనుకున్న వాళ్ళైతే వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా నేర్పించారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు సైకిల్ చేస్తారు, అది ఇది అది ఇది అని చెప్పి సైకిల్ చేస్తారు. అప్పుడైతే ఖచ్చితంగా మనం అన్నీ కనుక్కుంటాం. సైకిల్ నాకైతే నేనైతే కొత్తగా పోయినప్పుడు నాకు అదే విధంగా అయితే జరిగింది. పెద్దగా ఇంగ్లీష్ రాదు, అరబీ అసలే రాదు. కొత్తగా పోయినప్పుడు నా పనిలాగే జరిగింది. అన్నీ చూపించి వాళ్ళు సైకిల్ చేసి చెప్పేవాళ్ళు నాకైతే. అయితే కొంతమంది అయితే కువైటి వాళ్ళు వంట ఎలా చెప్తారంటే సైకిల్ చేసి చెప్తారు. కొంతమంది ఈ వంట చెయ్యి అనేదాన్ని తెలియదు కాబట్టి వీడియో చూపించారు. యూట్యూబ్ ఆన్ చేసి వాళ్ళకి ఏ వంట కావాలో యూట్యూబ్లో అయితే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చూపించి ఇలా చెయ్యి అని చెప్తారు. నాకైతే అదే విధంగా అయితే జరిగింది. అందరికీ అలాగే జరుగుతుందని నేనైతే చెప్పను. ఆల్మోస్ట్ అయితే వీడియోలు చూపించి చేయమంటారు కొత్త వాళ్ళని. కొంతమందికి అయితే సెల్లు పర్మిషన్ అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే సెల్లు చూ సెల్లు చూసుకుంటా వంట గురించి మర్చిపోతారని చెప్పి కొంతమంది అయితే సెల్లు అయితే అస్సలు వంటగదిలోకి పంపించరు. ఫస్ట్లో నేను వచ్చినప్పుడు మాత్రం నాకైతే సెల్ పర్మిషన్ అయితే లేదు. సెల్ అసలు పట్టుకోవద్దన్నారు నన్ను అయితే. రాత్రి నీ పని అయిపోయిన తర్వాత నీ గదిలోకి పోయినాక సెల్లు తీసుకో అని చెప్పినారు. ఆ విధంగా అయితే జరిగింది. ఆ వంట ఎలా చేసినారని మీకు డౌట్ రావచ్చు. ఆ వీడియో వీడియో చూపించేది ఆమె సెల్లులో వీడియో చూపించేది, పెన్నుతో బుక్లో రాసుకో అని చెప్పేది, ఆ వంట బుక్లో రాసుకో అని చెప్పేది. నేను ఆ విధంగా మన భాషలో రాసుకొని అలాగే చేసేదాన్ని. ఆ విధంగా అయితే జరిగింది. ఇప్పుడున్న ఈ ఇంట్లో అయితే ఆ అవసరమే లేదు, బుక్తో అవసరం లేదు, పెన్నుతో అవసరం లేదు. మీకోసం అయితే ఖచ్చితంగా మీకు చెప్పేదానికైతే బుక్ పెన్ను అవసరం. ఎందుకంటే చాలా విషయాలు నేను తక్కువని చెప్పలేను. అందుకే ఈ విధంగా అయితే రాసుకొని తర్వాత అయితే యూట్యూబ్ వీడియో చేయాలి అనుకున్నప్పుడు మాత్రం ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకొని మీకు చెప్తా ఉంటాను. ఇక్కడికి వచ్చినాక మైండ్ కూడా దొబ్బేస్తుంది. ఎందుకంటే ఇక్కడ పని ఒత్తిడి అలా ఉంటుంది. రోజంతా ఉదయాన్నే ఎనిమిదికి తొమ్మిదికి పనిలో వంగితే రాత్రి పన్నెండు అయినా ఒంటి గంట అయినా ఒక్కోసారి రెండు కూడా అవుతుంది. ఆ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే సెల్లు వద్దు అనుకున్న వాళ్ళైతే బుక్లో రాయమంటారు.
సెల్లు అలౌడ్ ఉన్న వాళ్ళైతే సెల్ ఇచ్చి ఈ వీడియోలో చూసి చెయ్యమని చెప్తారు. ఖచ్చితంగా ఈ విధంగా అయితే చేస్తారు. మన తెలుగు వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం వాళ్ళకి చెప్పి చెప్పమంటారు. ఆ విధంగా అయితే జరుగుతుంది. అంతేగాని కొత్త వాళ్ళు వచ్చినారు, వాళ్ళకి ఏం తెలియకపోయినా ఏదో ఒకటి వాగేసి ఏదో ఒకటి చెప్పేసి చేసేసి అని చెప్పేసి వాళ్ళు ఏం వెళ్ళరు. వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు మనకు భాష రాదని చెప్పి, కొత్తగా వచ్చామని చెప్పి, వంట రాదని చెప్పి అన్నీ వాళ్ళకు కూడా తెలుసు. ఇలాంటి విషయాల్లో అయితే మీరు అస్సలు భయపడనే వద్దు. ఎందుకంటే కొత్తగా వచ్చే వాళ్ళ గురించి వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది కాబట్టి వాళ్ళైతే వాళ్ళని వంట చేయని చెప్పి వెళ్ళిపోరు. ఖచ్చితంగా మనకైతే అన్నీ చెప్పి వివరంగా చెప్పే వెళ్ళిపోతారు. వంటగదిలోకి పెద్దగా అయితే రారు కువైటీ అంటే ఆ వాసన వాళ్ళకైతే అస్సలు ఇష్టం ఉండదు. కొత్తగా వచ్చిన వాళ్ళు కువైటీ వంటలు నేర్చుకోవడానికి కనీసం పూర్తిగా నేర్చుకోవడానికి ఒక ఒక సంవత్సరం అయితే పడుతుంది అన్ని వంటలు నేర్చుకునేదానికి. మన వంటలు వాళ్ళకి నచ్చితే ఖచ్చితంగా జీతం అయితే పెంచుతారు. అలాగే ఇంటికి పోయేటప్పుడు టూ ఇయర్స్ కాంట్రాక్ట్ పూర్తయి మనం ఇంటికి పోయేటప్పుడు బోనస్ కూడా ఇస్తారు. మళ్ళీ రమ్మని కూడా చెప్తారు, జీతం పెంచుతామని కూడా చెప్తారు. ఆ విధంగా అయితే జరుగుతుంది. అది వాళ్ళకి నచ్చితే. నేను కనీసంలో కనీసం వంట నేర్చుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది అనుకున్న వాళ్ళకైతే ఖచ్చితంగా రెండు నెలల్లో మీరైతే నార్మల్ వంటలు అయితే నేర్చుకోగలరు. నార్మల్ వంటలు ఇంకో డిఫరెంట్ వంటలు కూడా ఉంటాయని మీకు డౌట్ కూడా రావచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉంటాయి. ఎందుకంటే నార్మల్ వంటలు అంటే అన్నము, రైసు, చికెన్ పులుసు, మటన్ పులుసు, వీళ్ళ వీళ్ళకు కోవైటి వాళ్ళకు కోవైటి కోవైటీలు ఎలా తింటారు, చికెను కూర, మటన్ కూర, మచ్చిపులుసు అలాంటివి వీళ్ళు ఎలా తింటారు అనేది నేర్చుకుంటారు. మొత్తం అన్ని వంటలు ఖచ్చితంగా వన్ ఇయర్ అయితే పడుతుంది మీకైతే నేర్చుకోవడానికి. ఎందుకంటే కేకులు చేయాలా, పతాయిర్లు చేయాలా, ఇలాంటివి చాలానే ఉన్నాయి చెప్పుకుంటే. వన్ ఇయర్ ఖచ్చితంగా అయితే పడుతుంది అన్ని వంటలు నేర్చుకోవడానికి. అయితే కామెంట్ చేసినారు అన్నో అక్కో నాకైతే తెలియదు, కానీ నీకు సెల్ పర్మిషన్ ఉందా, మీ వీడియోనే సెల్ అయితే తెచ్చుకుంటాము వంటగదిలోకి, పర్మిషన్ లేకుంటే ఎవరు తెచ్చుకోరు. వాళ్ళు చూసినారనుకో వాళ్ళకి నచ్చకుండా మనం వాళ్ళకి విరుద్ధంగా కానీ సెల్ కానీ తెచ్చుకుంటే దాన్ని సెల్ కానీ తెచ్చుకుంటే మాత్రం మసలామా అని చెప్పి వెళ్ళిపోమ్మా వెళ్ళిపో చాలు కానీ ఇంకా ఇంటికి పోయి చల్లగా వీడియోలు తీసుకో అని చెప్పి పంపించేస్తారు. వీడియోలు మీ కువైటీ వాళ్ళు చూస్తారా అని అయితే ఒకరైతే కామెంట్ చేసినారు. ఖచ్చితంగా చూస్తారు. అప్లోడ్ చేస్తానే చూసేది ఫస్ట్గా అయితే వీళ్ళే చూస్తారు. కొంతమంది అయితే కామెంట్ అయితే పెట్టినారు, కువైట్కి రావచ్చా, మనం వాడికి వచ్చి చాలా కష్టాలు పడాలి కదా, రావచ్చా మంచిదేనా అని. మన దేశం వదిలి మనం పోతున్నామంటే మనం కష్టాల్లో పడినట్టే, కష్టాల్లో పోతున్నామని అర్థము. మన దేశాన్ని వదిలి మనం పోతున్నామంటే మనం కష్టాలను ఎత్తుకుంటూ పోతున్నామని అర్థము. ఎన్ని కష్టాలు మన దేశంలో పడుంటే మనం వేరే దేశంలోకి పోతున్నాం. అది మనకు వచ్చిన కష్టాల్లో ఇవన్నీ కష్టాలే అనుకుంటే ఖచ్చితంగా మనం ఇక్కడ పని చేయగలము, డబ్బు అయితే సంపాదించగలము. డబ్బు ఓర్చుకోలేని వాళ్ళైతే వెళ్ళిపోతారు, రెండు మూడు నెలల్లోనే వాళ్ళకి అర్థమైపోయి వెళ్ళిపోతారు. ఫైనల్గా మీరు ఏం చెప్తారు, కువైట్కి రావచ్చు అనుకున్న వాళ్ళకైతే ఒకే మాట చెప్తున్నాను, కువైట్కి రావచ్చు, సంపాదించుకోవాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా రావచ్చు. ఇక్కడ ఎన్ని కష్టాలు పడినా కడుపులో పెట్టుకొని చేసుకోవచ్చు. ఇక్కడేమి మనల్ని చంపే ఇంట్లో పనిచేసే వంట మనుషులకైతే ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. అది ఏ ప్రాబ్లం అంటే ఎక్కువ నిలబడుకునే ఉండాలి. వంట గిన్నెలు తోమాలన్నా, వంట చేయాలన్నా, కూరగాయలు కట్ చే కూరగాయలు కట్ చేయాలన్నా అన్నిటికీ నిలబడుకునే చేయాలి. కాసేపు కూడా కూర్చోలేము.
వాళ్ళు లేనప్పుడు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చోవాలి, లేకంటే అన్నం తినేటప్పుడు కాసేపు కూర్చోవాలి. ఆ నిలబడుకోవడంతోనే కొంచెం కష్టము. చాలా కొత్తగా వచ్చే వాళ్ళకైతే యూస్ అవుతుంది ఈ వీడియో. ఇంకా తెలిసిన వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ ఆల్మోస్ట్ తెలిసే తెలిసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Don't forget to subscribe. Thank you for watching.